విశాఖలో చంద్రబాబు రోడ్ షోను పోలీసులు అడ్డుకున్న కేసు విచారణ సందర్భంగా హైకోర్టు ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వానిది మతిలేని చర్య అని అఫిడవిట్లో పేర్కొనడాన్ని ప్రభుత్వం తరపు న్యాయవాది ఆక్షేపించారు. అయితే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన అమరావతిని తరలించాలి అని ఆలోచన మతిలేని చర్య కాదా అంటూ ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించింది. పూర్తి సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రామారావుని అడిగి తెలుసుకుందాం. Ramarao.
Vijay Chandrika, ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చాలా వాడి వేడి వాదనలు జరిగాయి. విశాఖలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రోడ్డు షోను పోలీసులు అడ్డుకున్న కేసు, అక్కడ విమానాశ్రయంలోనే ఆయన అడ్డుకోవటం, ఈ సందర్భంగా పోలీసులు ఒక ఆయనకు ఒక లేఖ ఇవ్వటం, ఈ అంశాలన్నిటికీ సంబంధించి కోర్టులో ఒక కేసు దాఖలైంది. దీనికి సంబంధించి చంద్రబాబు తరపున దాఖలైన కేసుపై ఈ రోజు హైకోర్టులో ధర్మాసనం ముందు విచారణ జరిగింది. ఈ విచారణలో భాగంగా ఇందులో వాది అఫిడవిట్ లో ప్రభుత్వాన్ని మతిలేని చర్య అని పేర్కొనటం పట్ల ఒక తీవ్రంగా ప్రభుత్వం తరపు న్యాయవాది తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో ధర్మాసనం స్పందిస్తూ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన అమరావతి రాజధానిని తరలించాలనే ఆలోచన మతిలేని చర్య కాదా అని చెప్పి తీవ్రంగా ప్రశ్నించింది. మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాజధాని తరలింపును మధ్యలోనే తరలించడం అనేది ఏ ఏ విధంగా అర్థం చేసుకోవాలని అని చెప్పి హైకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. రాజధాని నిర్మాణాలను చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఆవేదన, బాధ కలిగి కలుగుతుంది అని చెప్పి కూడా వ్యాఖ్యానించింది. దీంతో పాటు ఇటు ఈ రాజధానికి సంబంధించి ముఖ్యంగా ఇవి ప్రజల డబ్బులా మీ లేకపోతే మీ డబ్బులు నా డబ్బులు కాదు, ఇవన్నీ కూడా ప్రజల డబ్బులు అనేవి గుర్తుపెట్టుకోండి, ఏ అధికారంతో రాజధానిని తీసుకెళ్తున్నారో కూడా తెలుసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించడంతో పోలీసుల తరపు న్యాయవాది ఇక్కడైతే ఎక్కువ ఖర్చు అక్కడైతే తక్కువ ఖర్చు ఉంటుందని భావించే ప్రభుత్వం ఈ చర్య తీసుకుందని చెప్పి వ్యాఖ్యానించింది. అయితే ఈ కేసులో మీరు జడ్జి కాదు, నేను లాయర్ని కాదు కాబట్టి రాజధాని కేసులకు సంబంధించిన వ్యవహారాన్ని మనం మాట్లాడవద్దు అని చెప్పి ప్రభుత్వం తరపు న్యాయవాది సూచించారు. ఈ నేపథ్యంలోనే క్యాపిటల్ ఇక్కడ ఉంచాలని జరుగుతున్న యాజిటేషన్ కు సంబంధించి అఫిడవిట్ లో లాయర్ న్యాయవాది పేర్కొన్నారని, అందువల్లనే దీని గురించి తాను వ్యాఖ్యానించాల్సి వచ్చింది అని చెప్పి కూడా ధర్మాసనం వ్యాఖ్యానించింది. దీంతో పాటు రాజకీయాల్లో నేర ప్రవృత్తి పెరిగిపోతుందని, ఇది మంచిది కాదు అని చెప్పి వ్యవస్థలను పరిరక్షించుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా, రాజ్యాంగంలో ఉండే హక్కులను పరిరక్షించుకోవాలన్నా కూడా దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం అందరి మీద ఉంది అని కూడా హైకోర్టు వ్యాఖ్యానించింది. నేర చరిత్ర కలిగిన వారి నుంచి వ్యవస్థలను కాపాడాల్సిన అవసరం ఉంది అని అని చెప్పి నేర చరిత్రలను రాజకీయాలకు దూరంగా ఉంటేనే వ్యవస్థలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రజాస్వామ్యం పరిడివిల్లిద్ది అని కూడా ధర్మాసనం ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. Vijay Chandrika.
Right Ramarao, thank you.